నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఆళ్లగడ్డ ముత్యాలపాడు గ్రామంలో కోటి తొంభై మూడు లక్షలతో పబ్లిక్ హెల్త్ సెంటర్ కు భూమి పూజ చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల లోక్ అదాలత్లో కక్షిదారులకు సత్వర న్యాయం లభిస్తుందని మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్న రాజా. నంద్యాలకు చెందిన రౌడీ షీటర్ సాకి రాజ్కుమార్ ఇరవై ఏళ్ల జైలు శిక్ష, ముప్పై ఐదు వేలు జరిమానా విధిస్తూ పోక్సో న్యాయస్థానం న్యాయమూర్తి రాజేంద్రబాబు తీర్పు. నంద్యాలలో సోషల్ మీడియాలో ఒక ఫేక్ న్యూస్ హల్చల్. పిఏబి గ్రూప్ ఎండీ పబ్బతి వేణుపై తప్పుడు ఆరోపణలు చేస్తే మేమంతా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఆర్యవైశ్యుల డిమాండ్. నంద్యాల శిరీషను హత్య చేసిన భర్త సోమనాథ్ శర్మ అరెస్టు, రిమాండ్కు తరలింపు వివరాలు వెల్లడించిన సిఐ అఫ్రాజ్ ఖాన్. నంద్యాల జిల్లాలో జమాయతే ఉలేమా హిందూ సేవలను కొనసాగిస్తామని జిల్లా ఉలేమా హిందూ నూతన కమిటీ సభ్యులు వెల్లడి. నంద్యాల బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరంలో దైవజనులారా ఆత్మీయ సమావేశం, మహిళలకు చీరలు పంపిణీ, దేవుని అనుగ్రహంతో సేవ చేస్తాం. Bible Mission South India director Bandela Raju. Nandyal S T R Akanksha junior కళాశాల ఐఐటి నీట్ ర్యాంకులతో ప్రభంజనం, విద్యార్థి తల్లిదండ్రుల కళ్లలో ఆనందం, ఆనందోత్సవం వేడుకలు. చైర్మన్ కొండారెడ్డి. ప్రజాప్రతినిధులు జిల్లా ప్రజల సహకారంతో కర్నూలు జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తా. కర్నూలు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ ఏ సిరి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.